నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని గోంగూర ఎండు చేపల కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఎండు చేపలు నెత్తళ్ళు చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లోనైతే కర్రీ. ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఈ గోంగూర ఎండు చేపల కర్రీ అయితే. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడైతే గోంగూర మూడు కట్టలు తీసుకొని శుభ్రంగా వలిసేసి కడిగి పెట్టి వడారబెట్టి ఉంచాను. ఇలాగైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు ఎండు చేపలు ఈ విధంగా నీళ్ళు వేసి గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఈ నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాలు అలాగా ఒక పొంగు వచ్చే వరకు అలాగా ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు మసలనిచ్చేసి తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగైతే ఇసుక అనేది ఉండకుండా ఉంటుంది మనం తినేటప్పుడు. దీనికి ఉన్న ఇసుక అంతా కూడా ఈ వేడి నీళ్ళల్లో కిందికి దిగిపోతుందండి. ఇలాగా ఒకసారి పొంగు వచ్చే వరకు ఇలా పెట్టుకొని మరిగించాలి. చూడండి, ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసి ఉంచాను. ఇసుకన్న మాట లేకుండా శుభ్రంగా నీట్గా కడిగి పెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోనంత నాలుగైదు పావులు ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం చిటపటమన్న తర్వాత ఉల్లిపాయలు అయితే ఇప్పుడు నేనైతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు అంతా కలిపి వేసాను. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి. నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలి అంటే మనకి సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి అంతా కలిపే విధంగా కలిసిపోయే విధంగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసాను. తర్వాత ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. అలా వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర ఎండు చేపలు. ఇష్టపడని వారు అంటూ ఎవరు ఉండరు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే చిటికెడంత మెంతిపొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది. అలాగే ఇంట్లో తయారు చేసిన మసాలాలు, కొబ్బరి చెక్క, లవంగాలు అవన్నీ కలిపి చేసింది. ఒక స్పూన్ వేసాను మసాలా. అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఒక నిమిషం పాటు అలా ఫ్రై అయిన తర్వాత ఎండు చేపలు వేసాను. నీట్గా కడిగి పెట్టుకొని ఉంచుకున్న ఎండు చేపలు వేసుకున్న తర్వాత మసాలాలంతా చేపకు పట్టే విధంగా అలా కలుపుకోవాలి అంతా కలిసేలా. ఇప్పుడు టమోటా అయితే మూడు మీడియం సైజ్ టమోటా తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలాగా ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుదాం. ఇలాగా అలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. టమాటా మొత్తం కూడా ఉడికేలా చూడండి. ఈ విధంగా కొంచెం అడుగు పడుతుంది మనకి, అల్లం పేస్ట్ కనుక వేసాం కాబట్టి, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు కారం అయితే ఒకటిన్నర స్పూన్ వేసాను, పెద్ద స్పూన్తో ఒకటిన్నర వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. గోంగూర కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది.
కారం అయితే. అలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేలా ఉడికించుకోవాలి కారాన్ని. తర్వాత ఒక నిమిషం తర్వాత మనం కడిగి పెట్టుకున్న వడారు పెట్టుకున్న గోంగూర అంతా కూడా బాండిలో వేసాను. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా మసాలాలు ఉప్పు కారాలు అన్నీ కలిసేలా కలుపుకొని ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను సిమ్లోకి తీసుకొని ఉడికిస్తున్నాను, అడుగు పడుతుంది కాబట్టి హై ఫ్లేమ్ కానీ మీడియం కానీ పనికిరాదు. ఇందులో కొన్ని వాటర్ వేసాను, టీ తాగే మందం ఒక గ్లాసు మందం వేసాను. అలా వేసుకున్న తర్వాత ఇంకేమైనా టమాటా అంతా పచ్చి ఉంటే మనకి ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించేసుకోవాలండి నిదానంగా. చూడండి, మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. మనం వేసిన వాటర్ కూడా ఇంకిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి ప్రతి ఒక్కరు కూడా. మరి అంతేనండి, మనకి సింపుల్గా గోంగూర ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నందన కిచెన్ నోటిఫికేషన్ వస్తే తప్పక లైక్ చేయండి. Thanks for watching.